హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అయితే వారికి నలభై శాతం పెన్షన్ కమ్యూటేషన్ రెండవసారి కుదరదని అయితే స్పష్టమైతే చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి కమ్యూటేషన్ గురించి మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగికి లభించే పెన్షన్ నుంచి నలభై శాతం మించకుండా ఒకేసారి నియమ నిబంధనల మేరకు ఏకమొత్తంగా అతను నగదుగా మార్చుకునే పద్ధతిని కమ్యూటేషన్గా అయితే పిలుస్తారండి, పరిగణిస్తారు. ఇక ఈ పద్ధతిని ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై నుండి అమల్లోకి అయితే వచ్చింది. ఇక అమల్లోకి వచ్చిన తేదీ కానీ అటు తర్వాత కానీ పదవి విరమణ కానీ చనిపోయిన ఉద్యోగి విషయంలో ఈ ఈ సూత్రం అయితే ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఇక శాఖాపరమైనటువంటి న్యాయస్థానాల్లో కనుక ఉద్యోగిపై క్రమశిక్షణ చర్యలు అపరిష్కృతంగా ఉన్నట్లయితే కమ్యూటేషన్ అయితే ఖచ్చితంగా మంజూరు చేయబడదు. ఈ విషయాన్ని గమనించాలి. ఈ యొక్క పద్ధతిని అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రవేశపెట్టడం జరిగింది. ఇక కమ్యూటేషన్ కోసం ప్రత్యేకంగా దరఖాస్తు అయితే చేసుకోవాల్సిన అవసరం లేదండి. ప్రభుత్వం రెండు వందల అరవై మూడు జీవో ఇరవై మూడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ద్వారా నిర్దేశించినటువంటి పింఛన్ ఫారంలోనే పింఛన్తో అయితే పాటు కమ్యూటేషన్ను కూడా తెలియజేసుకోవచ్చు. ఇక ఈ యొక్క పద్ధతిని ఇరవై ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జీవో నెంబర్ మూడు వందల యాభై ఆరు ద్వారా అయితే తీసుకురావటం జరిగింది. ఇక పెన్షన్ కమ్యూటేషన్ చేసిన తర్వాత తగ్గిన పెన్షన్ అంటే పదహైదు సంవత్సరాల తర్వాత మాత్రమే తిరిగి పూర్తి పెన్షన్ అయితే లభిస్తుందండి. ఈ విధంగా అయితే రెండవసారి కమ్యూటేషన్ చేయు అవకాశం అయితే ఎవరికీ లేదు. ఈ యొక్క పద్ధతిని పంతొమ్మిది రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి జీవో నలభై నాలుగు ద్వారా అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక పంత పదహైదు సంవత్సరాల కాల పరిమితిని కమ్యూటేషన్ చేసిన మొత్తం పొందిన తేదీ నుంచి కానీ లేక ఆ మొత్తం వసూలు చేసుకోమని జారీ చేసిన ఉత్తర్వులు మూడు నెలల తర్వాత కానీ ఏది ముందైతే అది లెక్కిస్తారండి. ఇక ఈ యొక్క విషయాన్ని జీవో నెంబర్ మూడు వందల ఇరవై నాలుగుని ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక కమ్యూటేషన్ మొత్తం పొందిన తర్వాత ఏ కారణం చేతనైనా సరే పెన్షన్ సవరించిన ఎడల తత్ఫలితంగా పెన్షన్ ఎక్కువైన సందర్భాల్లో తదనుగుణ పెరిగినటువంటి కమ్యూటేషన్ మొత్తం కూడా చెల్లించవలసి అయితే ఉంటుందండి. ఈ యొక్క విషయాన్ని జీవో నెంబర్ మూడు వందల తొంభై రెండు రెండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో అయితే తీసుకురావటం జరిగింది. ఇక కమ్యూటేషన్ మొత్తానికి కూడా గ్రాట్యుటీ మాదిరిగా గరిష్ట మొత్తంను నిర్దేశించలేదండి. ఎంత మేరకి అర్హులో అంతవరకు అయితే పొందవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.